ప్రభువునందు మీరు పడేటువంటి ప్రయాస వ్యర్థము కాలేదు అని ఎరిగి, ప్రభువునందు మీరు ఎంత ప్రయాసపడుతున్నారు? ప్రభువునందు మీ ప్రయాస ఏంటి? ప్రభువునందు మీ ప్రయాస ఏమిటి అంటే ఏం చెప్పగలుగుతారు? పౌలు అంటున్నాడు, నేను దాదాపుగా 3000 కిలోమీటర్లు ప్రయాణము చేసి సువార్తను ప్రకటించాను ప్రభు కొరకు. నేను ప్రభువు కొరకు ఒకటి తక్కువ 39 కొరడా దెబ్బలు తిన్నాను, నేను ఉన్నాను. ప్రభువు కొరకు చెరసాలలో ఉన్నాను. ప్రభు అనేక మంది చేత రాళ్ల చేత కొట్టబడ్డాను, ఏడవబడ్డాను, అవమానపరచబడ్డాను. ప్రభువు కొరకు ప్రయాసపడ్డాను. నా ప్రయాస వ్యర్థము కాలేదు అని అంటున్నాడు ఆయన. నీ ప్రభువు కొరకు నువ్వు పడుతున్నటువంటి ప్రయాస ఏమిటి? నీకు అన్నీ ఉన్నాయి. నీకు ఇందులో ఆయన చెప్పినటువంటి కష్టం ఒకటి కూడా లేదు. శ్రమ లేదు, బాధ లేదు, హింస లేదు, కరువు లేదు, వస్త్రహీనత లేదు, ఉపద్రవము లేదు, ఖడ్గము లేదు. కానీ నువ్వు దేవుణ్ణి ప్రేమించేటువంటి విషయంలో నిర్లక్ష్యాన్ని చూపుతూ ఉన్నావు. ప్రభువునందు పడేటువంటి ఏ ప్రయాస వ్యర్థము కాదు అని వాక్యము చెప్తా ఉంది. ప్రభువునందు నీవు గంట ప్రార్థన చేసినా అది ఖచ్చితంగా లెక్కించబడుతుంది. ప్రభువు కొరకు నువ్వు ఏ పని చేసినా లెక్కించబడుతుంది. ప్రభువు కొరకు 300 సంవత్సరాలు నడిచినటువంటి హానోకుకి దొరికినటువంటి బహుమానం ఏంటి అమ్మా? మరణము చూడకుండా పరలోకానికి.